నా పేరు ఏర్కొండ రవీందర్ గౌడ్, మాజీ పీసీ చైర్మన్ ఆత్మకూరు. ఈరోజు ఆత్మకూరు మండలంలో కాంగ్రెస్ యొక్క పార్టీలో గ్రూప్ రాజకీయాలు అని చెప్పి కొంతమంది సృష్టించడం జరుగుతున్నది. అది కరెక్ట్ కాదు. మాదంతా పార్టీ ఒక్క తాటి మీద ఉన్నాము, నాయకులు కూడా ఒక్క తాటి మీద ఉన్నారు మండలంలో. ఎందుకంటే ఈ యూరియా వల్ల ఈ బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీ బదనం చేయాలని ఒక సంకల్పంతో వాళ్ళు చేస్తారు తప్ప, ఇలా పార్లమెంటు మా కాంగ్రెస్ ఎంపీలు, మా రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయి కేంద్ర మంత్రిని కలిస్తేనే మనం యూరియా తెలంగాణకు వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఎంపీలు కానీ బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు కానీ ఎవరు ఇన్వాల్వ్మెంట్ కాలే. ఆఖరి భారతీయ జనతా పార్టీ ఒక ఎంపీ కూడా బహిరంగ ప్రకటించాడు, ఏమని, సింధూరు యుద్ధం వల్ల చైనా నుంచి రాలేకపోయింది, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది పొరపాటు కాదు, భారతీయ జనతా పార్టీ వల్లనే యూరియా రాలేకపోయింది అనేది బీజేపీ ఒక ఎంపీ ఒప్పుకున్నాడు. దీన్ని కావాల్సుకొని బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కావాల్సుకొని కాంగ్రెస్ బురదలను వ్యవహారం చేస్తున్నాడు. ఇప్పటికీ మీరు పడగమునిగిన పార్టీలు, మీకు తెలంగాణ రాష్ట్రంలో రెండు పార్టీలకు ఉనికి లేదు. ఎందుకంటే ఇలా మహిళలకు ఫ్రీ బస్సు కావచ్చు, గ్యాస్ కావచ్చు, విద్యుత్ 200 బిల్లు కావచ్చు, మరియు ఎన్నో రకాల స్కీమ్స్ ఇవ్వాల, ఇందిరమ్మ ఇల్లు, ఇవన్నీ చేస్తుంటే ప్రభుత్వం మీద ఏదో కావాల్సుకొని ఏదో చేయబోతున్నారు. ఇవాళ మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇవాళ మా పరకాల కాన్స్టిట్యూషన్లో బ్రహ్మాండంగా పనిచేస్తూ ముందుకు పోతున్నాడు. ఇవాళ ఆయన పట్టుకొని చల్ల ధర్మారెడ్డి ఎమ్మెల్యే గారు కావాల్సుకొని బురద చల్లడం అది కరెక్ట్ కాదు. మీరు ఒక మాజీ ఎమ్మెల్యే, 2 టర్ములు ఎమ్మెల్యే చేసారు. మా ప్రియతమ నాయకులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు 3 టర్ములు నర్సంపేటలో పనిచేసిండు. ఇలా ఇంకో టర్ము పరకాల చేస్తున్నాడు. మీకంటే సీనియర్ లీడరు. కానీ మనం మాట్లాడే విధానం చూసి మాట్లాడాలి. అరే మనం మనకంటే పెద్దగానే మనం మాట్లాడదాన్ని తెలిసి మాట్లాడాలి. కానీ ఏదో నాలుగు ఉంది కదా మాట్లాడితే కరెక్ట్ కాదు. ధర్మారెడ్డి గారు మీరు భవిష్యత్తు ఆలోచించుకొని మాట్లాడాలి. రేపు పరకాల కూడా మా జెండా ఎగురుతుంది. రేపు స్థానిక ఎలక్షన్లో కూడా సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా మేమే కైవసం చేసుకుంటాము. ఇది 100 100 మేము చెప్పడం జరుగుతున్నది. మీ కళ మీ బ్రహ్మ తప్ప ఏం లేదు. ఎందుకంటే ప్రజలలో మేము ఇంకా పోతున్నాము, ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు, మా ఎమ్మెల్యేని ఆదరిస్తున్నారు. మేము కూడా ఎవరి దగ్గర కూడా నిస్వార్థంగా పనిచేస్తాను. ఇవాళ మీరు మా మహాలక్ష్మి అని పెట్టి, గృహలక్ష్మి అని పెట్టి, దళిత బంధు అని పెట్టి ఎన్నో రకాల మీరు దోసుకున్నారు తప్ప ఏనాడు ఇయ్యటి వారు కూడా ఇందిరా ఇచ్చి ఒక్కరి దగ్గర ఒక్క పైసలు తీసుకుని దాఖలు మీరు నమ్మండి. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఆత్మకూరులో కానీ అక్కంపేటలో కానీ రోడ్డు వైలో పోతే ఇంట్లో పోతే ఇంత లబ్ధిదారులకు ఒక రూపాయి ఇచ్చే దాఖలు ధర్మారెడ్డి గారు. ఎవరికి ఇచ్చారు మీరు చెప్పండి? ఇచ్చిర్రా? ఒక రూపాయి ఇచ్చిర్రా? ఒక బిల్లు పడ్డది, ఇంకా మిగతా 4 బిల్లు పడినా పర్లే, అమాయకులు తిరుగుతున్నారు పాపం. ఒక్కసారి ఆలోచించు మీరు పెద్ద మనసుతోటి. వాళ్ళ బిల్లుని ఇచ్చి నీ నిజాన్ని ఒప్పుకో, అరే నేను ఇచ్చినాని. కానీ నువ్వే సహకారం చేయకపోతేవి మిగతా మీద బురద చల్లడం ఎంతవరకు కరెక్ట్? ఇది అది కాదు, పద్ధతి మార్చుకోండి. ఇప్పటికైనా బీఆర్ఎస్ బీజేపీ నాయకులారా, మీకు ఆత్మకూరు మండలంలో మాత్రం మీకు ఛాన్స్ లేదు. కాంగ్రెస్ గెలుస్తుంది. గ్రామంలో, మండలంలో, జిల్లా పరిషత్లో మా జెండా ఎగురుతుంది. రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాము, మేమే గెలుస్తున్నాము. మీకు డిపాజిట్ గల్లలేదని నేను చెప్తున్నా.